MahaKumbhకి స్వాగతం. గూగుల్కి వెళ్ళి MahaKumbh Mela అని టైప్ చేసి కాసేపు ఆగితే పూల వర్షం కురిపిస్తుంది గూగుల్. సూపర్ కదా? రామ్ రామ్ ఫ్రెండ్స్. ఈ భూమి మీదనే ఇంతటి జనసందోహంతో కూడిన ఒక పండుగ జరగనే లేదు. The biggest gathering on earth. Biggest biggest అంటున్నాం. ప్రపంచంలో జరిగే కార్యక్రమాలతో ఒకసారి కంపేర్ చేద్దామా? ఫుట్బాల్ ఫీఫా ప్రపంచ కప్ లేదా ఒలింపిక్స్తో? ఫీఫా ప్రపంచ కప్కి వచ్చిన జనం 3.5 మిలియన్ పీపుల్ 45 రోజుల్లో. 1 మిలియన్ అంటే 10 లక్షలు. ఒలింపిక్స్కి 11 మిలియన్ పీపుల్ వచ్చారు 18 రోజుల్లో. మరి MahaKumbh 13 జనవరి నుండి 26 ఫిబ్రవరి 2025 వరకు ఉంటుంది. ఎంతమంది వస్తున్నారో తెలుసా? 400 నుండి 450 మిలియన్ ప్రజలు. ఎన్ని రోజుల్లో? 45 రోజుల్లో. అంటే ఒక కుంభమేళ 110 ఫిఫా వరల్డ్ కప్స్కి సమానం. ఇలాంటి ఒక ఘట్టం మనం చూడడం, వినడం, ఇలాంటి ఒక సమయంలో మనం ఉండడం మన అదృష్టం. అంతకు మించి ఆ రాష్ట్రంలో ఉన్నది షేర్ యోగిజీ ఆయన కాబట్టి ఇంత వైభవంగా అన్ని సన్నాహాలతో ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నారు. ఒక్కసారి వీడియో చూడండి. చక్కగా పవిత్ర స్నానం చేసి ఒక చిన్న పిల్లాడిలా ఆడుకుంటున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, బాగుంది కదా చూడడానికి. కన్సర్ట్లో జై శ్రీరామ్ అంటున్నారు.
Jai Shri Ram, I don't. Jai Shri Ram, I don't know.
Hindu హృదయ సామ్రాట్ ఒక షేర్ చేతిలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంత వైభవంగా చేసుకుంటున్నాం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటే నాకు ఈ అవకాశం దొరికింది అంటుంది, వినండి.
लगाकर कि मैंने क्या किया मेरे पुराने जन्म में, जिसकी वजह से मेरे को ऐसे पुण्य मिला कि इसी जन्म में ये अवसर मिला।
అయితే ఇవన్నీ చూసి ఏం చేయాలో అర్థం కాక ఏడుపు మొదలెట్టేశారు. గంగలో మునిగితే బతుకులు మారుతాయనే భ్రమలో బహుజనులు బతుకుతున్నారు అట. ఈ పోస్ట్ పెట్టేది హిందువులు అనుకునేరు. లేదు లేదు, ఎక్స్ హిందువులు, కన్వర్ట్ క్రిప్టోలు అన్నమాట. ఇలా నీళ్ళల్లో మునిగితే మనుషులు మారిపోతాయా మరి? అదే సంఘంలో మాత్రం మునిగితే రోగాలు వచ్చేస్తాయి. ఎవడ్రా బహుజనులు? అక్కడ ఒకరినైనా నీ కులం ఏంటి అని అడిగారా? అందరూ కులాలకు అతీతంగా హిందువులు భక్తులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళే చూసి తట్టుకోలేక చిచ్చు పెట్టడానికి చూస్తారు. కులం కంపు కొడుతూ అందరికీ ఆ కంపు అంటించాలని చూస్తారు. జర జాగ్రత్త, వీళ్ళ దగ్గర ఉంటే మాస్కులు వేసుకోండి. అలాగే ఒళ్ళంతా బూడిద పూసుకున్న అఘోరీలు, సాధువులు కూడా ఇందులోనే మునుగుతారు. భక్తులు స్నానం చేస్తున్నప్పుడు ఈ నీళ్ళన్నీ సహజంగానే నోట్లోకి పోతాయి కదా, అది పవిత్ర జలమా? పుష్కరాల్లో మునిగితే పుణ్యం మాట దేవుడెరుగు, అంటువ్యాధులు రావడం మాత్రం ఖాయం అట.
అరే వీళ్ళంతా విదేశాల నుండి వచ్చిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళే కదా. మరి వీళ్ళకి తెలీదా ఎందుకు వచ్చారంటారు? నా చిరకాల కోరిక అంటున్నారు ఒకరు, జీవితంలో ఒక్కసారి వచ్చిన అవకాశం అంటున్నారు ఇంకొకరు, ఈ స్నానం ఎంతో ఉన్నతమైనది పవిత్రమైనది అంటున్నాడు ఇంకొకడు. ఒక నాగసాధువుని ఏంటయ్యా నువ్వు ఒళ్ళంతా భస్మంతో ఉండి నీళ్ళలో దిగి నీళ్ళని కలుషితం చేస్తావా అని అడిగాడట ఒక జర్నలిస్టు. కలుషితమా అని ఆయన నవ్వితే ఆయన స్నానం చేయకముందు నీరుని చేసిన తర్వాత నీరుని చెక్ చేస్తే షాక్ అయ్యాడు. గోమయంతో తయారైన బూడిదను వీళ్ళు ధరిస్తారు. అది నీటిలో కలిస్తే పొటాషియం కార్బోనేట్, కాల్షియం కార్బోనేట్ మరియు మెగ్నీషియం ఆక్సైడ్ వంటి ఖనిజాలు ఉంటాయి కాబట్టి ఇవి నీటిని క్షారద్రవంగా మార్చుతాయి, అంటే ఆల్కలైన్గా pH స్థాయిని పెంచుతాయి. కొంతమేరకు ఇది ఆమ్ల ప్రధాన నీటిని సమతుల్యం చేస్తుంది. బూడిదలో పొటాషియం, ఇతర ఖనిజాలు ఉంటాయి. తక్కువ పరిమాణంలో ఇది ప్రకృతి ఎరువుల్లా పనిచేస్తుంది. నీటిలో మొక్కల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. గోమయ బూడిదకు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయని నమ్ముతాం, నిజంగా ప్రూవ్ అయింది అది. తక్కువ పరిమాణంలో దాన్ని నీటితో కలపడం ద్వారా నీటిని శుద్ధి చేయొచ్చు. అరే ఒక ప్యూరిఫికేషన్ సిస్టమ్ రా అది. ఏం చేయాలో ఎలా కక్కాలో తెలియక ఇలా విదేశాల నుండి మా జీవితంలో దొరికిన అదృష్టం ఇది. ఎంత పుణ్యం చేసుకొని ఉంటే, ఏ జన్మలో ఏం చేసుకున్నామో ఈ రోజున మేము ఇక్కడ ఉన్నాం, మా శివయ్య దయతో ఉన్నామని ఎక్కడెక్కడి నుండో వస్తుంటే ఇక్కడ ఉండే వాళ్ళు కంపుని నింపుతున్నారు. Will Smith ఎవరు? ఈయన ఒక బిలియనేర్ హాలీవుడ్ యాక్టర్. చూడండి, ఆ మహాదేవుడికి అభిషేకం చేస్తున్నాడు. అరే ఏదైనా చెప్పే ముందు వాళ్ళలా ఉండండి, ఇంగ్లీష్ మాట్లాడండి, డ్రెస్సులు వాళ్ళలా వేసుకోండి, అది డెవలప్డ్ నేషన్, లేకపోతే ప్రజల్ని చూసి నేర్చుకోండి అని వెస్టర్న్ కల్చర్ ఫాలో అవుతారు కదా. మరి వాళ్ళు మన ధర్మం ఫాలో అవుతున్నారు, ఇప్పుడేం చేస్తారు? ఆయన ఉమ్మేసినవి ఇంకేదో చేసినవి లొట్టలేసుకుంటూ తినే వీళ్ళు కుంభమేళా గురించి ఏడుస్తారేంటి? ఆ దేశాలలో నల్లట్ట పుస్తకాన్ని బ్యాన్ చేస్తున్నారు, చర్చిలని మూసేస్తున్నారు, చర్చిలను గుళ్ళగా మారుస్తున్నారు. మన దేశానికి వచ్చి మోక్షం కావాలని కోరుకుంటున్నారు. ఈ కన్వర్ట్ బ్యాచ్ ఇక్కడే ఉండి విషం చిమ్ముతున్నారు. వాళ్ళు మన దేశానికి వచ్చి పితృదేవతలకు తర్పణలు ఇస్తున్నారు. చూడండి, మనం మన మూలాలు మర్చిపోతున్నాం. కానీ మన ఈ వేద భూమిలో ఇక్కడ పవిత్ర నదుల్లో మునిగి, ఇక్కడ తీర్థక్షేత్రాలను దర్శించి, ఇక్కడ యోగులను సేవించి ఆత్మశుద్ధి చేసుకొని మోక్షం పొందాలని విదేశీయులు వస్తున్నారు. అరే ఒక అబ్దుల్లా హజ్ యాత్ర చేస్తే పాపాలు పోవడానికి అది భక్తి, నమ్మకం. ఒక రాబర్ట్ క్యాండిల్ వెలిగించి ప్రార్థిస్తే లేదా నీళ్ళల్లో మునిగిపోయి నాకు మారు మనసు వచ్చేసింది అని నా పాపాలు పోయాయి అనుకుంటే అది వాళ్ళ నమ్మకం. కానీ హిందువులు భక్తితో సంఘంలో స్నానం చేస్తే అది మూఢభక్తి అవుతుందా? బీబీసీ వాడు అక్కడెక్కడో బట్టలు విప్పి న్యూడ్ ఫెస్టివల్ చేసుకుంటే దాన్ని పొగుడుతాడు, ఇక్కడ నాగసాధువులని కామెడీ చేస్తాడు.
ఇలా మన దేశంలోనే మన చుట్టూనే నర నరాన హిందూ ద్వేషులు ఉన్నారు. ఇంకొకడు వచ్చి క్రైస్తవ దేశాల నుండి తయారైనవి ఎందుకు వాడుతున్నారు అంటారు. అరే ఆ దేశంలో వాళ్ళు ఇక్కడ రైస్ బ్యాగ్ కన్వర్ట్స్ని ఎక్స్ హిందూస్ అని థర్డ్ గ్రేడ్ సిటిజన్లలా చూస్తారు. కనీసం మర్యాద ఉండదు. ఎందుకంటే పుట్టిన ధర్మాన్ని అమ్ముకుని బతుకుతున్నారు కాబట్టి. వీళ్ళొచ్చి వాళ్ళ గురించి వకాల్తా పుచ్చుకొని సోది చెప్తారు. ఆ దేశాల వాళ్ళు హిందువుల పండుగలకు వస్తారు, గుడికి వస్తారు, హిందువుల పండుగల గురించి తెలుసుకుంటారు, చాలా స్నేహంగా ఉంటారు, ప్రసాదం కూడా తింటారు. విగ్రహారాధన చేసే వాళ్ళని ద్వేషిస్తాము అని ఇక్కడ కన్వర్ట్స్లా రైస్ బ్యాగ్ క్రిప్టోలలా అక్కడ వాళ్ళు అనరు. They give respect and take respect. అలాంటి వాళ్ళతో ఎలాంటి ప్రాబ్లం ఎవరికీ ఉండదు. సో వాళ్ళ గురించి మాట్లాడితే చెప్పుతో కొట్టినట్టు ఇదే సమాధానం చెప్పండి ఇంకొకసారి. ఈ దేశంలో ఉన్నదందరూ డర్రుతో, ప్రాణభయంతో లేదా డబ్బులకు ఆశపడి నీళ్ళల్లో మునిగినోళ్లే. మీకు ఆ దేశంలో ఉన్నోళ్ళకి పోలిక ఏంట్రా అని అడగండి. మొత్తానికి వీళ్ళ ఆలోచనలు ఎప్పుడూ పెంట మీదే ఆధారపడి ఉంటాయి. అయినా బుర్ర మొత్తం పెంటతో నిండిపోయింది కాబట్టి ఇలాంటి ప్రశ్నలే వస్తూ ఉంటాయన్నమాట. 40 కోట్ల మంది చేసే పుణ్య స్నానాలు, యోగి చేసిన ఏర్పాట్లు, అక్కడ ఏర్పడిన ఆధ్యాత్మిక శోభ, అన్నదానాలు చూడండ్రా అంటే విసర్జన కోసమే థింక్ చేసింది వీళ్ళ బుర్ర. ఎవరికి ఏది ఇష్టమో దానిపైనే ధ్యాస, ఎవరికి ఏది ప్రాప్తమో దాని కొరకే ప్రాకులాట. ఇంకో పక్క మీడియా గురించి మనం మాట్లాడుకోవాలి. లక్షల సంఖ్యల్లో సాధు సంతులు, కోట్ల సంఖ్యల్లో భక్తులు ఒక చోట చేరి పుణ్యస్నానాలు ఆచరించే ప్రదేశం అది. నాలుగు చుక్కలు చల్లుకొని రండిరా అంటే చుక్కల్ని చూస్తున్నారు. అసలు సాధు సంతులు ఎవరు, వారి సాంప్రదాయం ఏమిటి, వారి సాధన మార్గం ఏమిటి, సాధువులుగా మారటం వలన ఏమి సాధించారు లేదా ఏమి సాధించాలని ఆ దీక్ష ఇత్యాది విషయాలను మన మీడియా చేరవేస్తుందా? ఊహు. జనజీవనాన్ని ప్రపంచవ్యాప్తంగా 45 రోజులు ప్రభావితం చేసే ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక పూసలమ్మే పిల్ల వెంట పడ్డారు వీళ్ళందరూ కలిసి. MahaKumbh ఒక విచిత్రాల గోళ అని ప్రొజెక్ట్ చేసే మీడియాని చూసి నవ్వాలో ఏడ్వాలో అర్థం కావడం లేదు. భారతీయులందరినీ రాష్ట్రాలు, కులాలు అనే భేదం లేకుండా ఇంటిగ్రేట్ చేస్తున్న ఒక మహాయజ్ఞం గురించి చేయదగ్గ విధంగా మాత్రం కవర్ చేయటం లేదు. ఏదేమైనా చెడగొట్టే వాళ్ళు, కక్కే వాళ్ళు ఉంటారు. వీళ్ళని కాస్త చూసుకొని వాళ్ళకి దూరంగా ఉండి మాస్కులు ధరించండి. వాళ్ళని వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు అనుకొని వాళ్ళ కడుపు మంట చూసి నవ్వుకొని మన సనాతన ధర్మ వైభవాన్ని చూసి మనం మాత్రం గర్విద్దాం. జై భారత్, జై హింద్.